తోటపల్లి గూడూరు మండలం కోవూరు గ్రామ తెలుగుదేశం పార్టీ నేతలు గురువారం మీడియా సమావేశం నిర్వహించారు గత పన్నెండవ తేదీ కోడూరు ముక్కంటమ్మ ఆలయం వద్ద వైకాపాకు చెందిన కల్లూరు శేషు టీడీపీకి చెందిన నేతలపై చేసిన అనుచిత విమర్శలను తిప్పికొట్టారు తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో వేసి కట్టుకున్న భార్యను నిర్లక్ష్యం చేసి వేరే వివాహం చేసుకున్న వ్యక్తిగా వారు పేర్కొన్నారు మట్టి మాఫియా దొంగతనాలు దౌర్జన్యాలు జగమెరిగిన సత్యమని తెలిపారు తమ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని అదే విధంగా వీరబోయిన గంగాధర్ పార్టీని విమర్శిస్తే తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు ఇటువంటి వ్యక్తిని వైకాపా నాయకులు ఆలోచించి బహిష్కరించారని హితో పలికారు ఆదివారం రోజు ఒక వ్యక్తి ఉత్కంఠేశ్వరి అమ్మవారి దేవస్థానం దగ్గర మాట్లాడడం జరిగింది అంతకు ముందు జరిగిన ప్రెస్ మీట్ లో అతనిపై ఎన్నో ఆరోపాలు చేస్తే ఆరోపాలని నిరూపించుకోవడం పక్కన పెట్టి ఎమ్మెల్యే గారు జైలు నుంచి రిలీజ్ అయ్యాము దానివల్ల మేము నూట ఒక్క టెంకాయ అమ్మవారికి అని చెప్పని ముక్కు తీర్చుకునే దానికి వచ్చినాడు వచ్చి మొక్కు తీర్చుకొని లాస్ట్లో కూడా మా ఒక నాయకుల్ని మా కేడర్ని మా ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని అందరినీ కూడా కొంచెం విమర్శించడం జరిగింది దాంట్లో భాగంగా నన్ను కూడా ఒక కొద్ది వ్యక్తిగతంగా కూడా నన్ను విమర్శించడం జరిగింది ఈ వ్యక్తిగతంగా విమర్శించడంలో కాకుండా లాస్ట్లో ఒక పాయింట్ చెప్పుకొచ్చాడు ఎందుకనంటే ముందు ప్రెస్ మీట్లో జరిగిన సన్నివేశాన్ని మేము అమ్మవారికి మేము ప్రమాణం చేస్తున్నాము అని చెప్పి అనేటట్టుగా లాస్ట్లో ఒక పాయింట్ వదిలేడు ఫస్ట్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు రిలీజ్ అయిన సందర్భంలో మేము నోటే కొడుతున్నాం అని అన్నాడు తర్వాత లాస్ట్లో వచ్చేసి ఈ గ్రామంలో ప్రెస్ మీటింగ్ జరిగిన కారణం వల్ల మేము వచ్చి ప్రమాణం చేస్తున్నాం అని చెప్పి అన్నాడు ఒరేయ్ నీకు కొంచెం బుద్ధి ఉందా సిగ్గుందా లజ్జ ఉందా అనేది నేను అడుగుతున్నా సూట్గా అడుగుతున్నా శేష నీ పేరు శేష నీకు అడ్రస్ లేదు నీకు అడ్రస్ నీ అడ్రస్ ఎవరు ఏంది ఎక్కడనేది నువ్వు ముందు ఒక్కసారి నీ గతానికి వెళ్ళు మీ అమ్మ నాయన మీ అమ్మ నాయనోళ్ళని కూడా ఒకసారి నువ్వు అడిగి చూసుకో నువ్వు మీ అమ్మ నాయన వాళ్ళకి స్థావరం ఇక్కడ ఉందా ఎక్కడుందా అనేది కూడా ఒకసారి కనుక్కో నీ మీ అమ్మ నాయన అనగరదు పెద్ద వాళ్ళల్లో వాళ్ళ కష్టాజీతంతో నిన్ను సాగిద్దారు నిన్ను నువ్వు వచ్చి చిన్నప్పుడు బీడీలో బీడీలు ఏరుకుంటా పాలుబూతుల బుడ్డీలు ఏరుకుంటా ఈ విధంగా నీ జీవనాన్ని సాగించిన వ్యక్తి నువ్వు నువ్వు మా ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని మా నాయకులని మమ్మల్ని విమర్శించేంత స్థాయి నీకు ఇది కాదని చెప్పని కూడా నేను ఈ మీడియా రూపంగా తెలియపరుస్తున్నాను అదేవిధంగా నువ్వు నన్ను అడిగిన గా అడిగిన ప్రశ్నలకే నేను జవాబు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఈరోజు అందుకని నీకు చెప్తున్నా ఏంటంటే ప్రతి ఒక్కరిని ప్రేమించమన్నాడు అని చెప్పాను అన్నవు మీ నాయకులు మీ నాయకులు నిన్ను ప్రేమించమని చెప్పానంటే నువ్వు ప్రేమించడం అనేది చాలా శుద్ధంగా ప్రేమిస్తున్నావు అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ సిపి గెలవడం అది గెలిచిన వెంటనే ప్రతి ఒక్కరిని వచ్చావు అంటే ప్రేమించడం అంటే ఎలా అంటే మీ రూపం మీ యొక్క ఏజ్లో మీ రూట్లో ఎట్ అంటే మా అన్న గంగాధర గారి గుంట్లో కోటి రూపాయలు ఆస్తిది గుంటలని నిలమని తగ్గిపోయటం ప్రేమించటం కనీసం ఎవరికైనా పది మంది పేదవాళ్ళకి పెట్టినా లేదు అతను పట్టుకోమని మన రెండు రోజులు టైం ఇచ్చి రెండు రోజుల్లో నువ్వు పట్టుకొని ఖాళీ చేసుకొని పట్టేసుకో నీ సొత్తు ఎందుకని చెప్పాను నువ్వు చేయకూడదు దాంట్లో ఏదైనా అక్రమాలు జరిగి ఉంటాయా అలాంటి దాన్ని పక్కన పెట్టి నువ్వు నిలవని తగ్గబొట్టించారు మీ నాయకులు కానీ అది కూడా పక్కన పెట్టి తర్వాత వెంకటేశ్వరపాలెం వెంకటేశ్వరపాలెంలో ముందాత్మ అన్న మీద శ్రీరాములన్న మీద వీళ్ళందరి మీద కూడా తప్పుడు కేసులు పెట్టించి తప్పుడు కేసులు పెట్టించి అతన్ని జైలు పంపించి ఇవన్నీ చేయడం కూడా మీరు ప్రేమించడం అంటే మీ రూట్లో ప్రేమించడం అనేది ఇలా ఇలా వర్షంలో వస్తాయనమాట మీరు ప్రేమించటం అది మీరు ప్రేమ చూపించడం అనమాట అదేవిధంగా కోడూరుచేరులోకి వస్తే కోడూరుచేరులో మట్టి ఇరిజినల్ కాదు ఎస్సీ ఎస్టీలు బీసీలు అందరూ మీరు పేదలు ఒక ఎకరా అర ఎకరా పండించుకునే వ్యక్తులని కూడా నిలవన ఇరవై అడుగుల లోతు మట్టి మట్టించి నువ్వు స్థాయి నీ స్థాయి ఎంతలో ఉన్నిదే నీ నీ స్థాయి ఎంత నుంచి నువ్వు ఈ రోజు ఈ స్థాయికి నువ్వు ఎదిగావు అంటే ఏం చేస్తే నువ్వు ఎదిగావు కష్టపడి సంపాదించి పారలు పెట్టుకొని చేతిలో పనిచేసే వాళ్ళకి లేని స్థాయి నీకు ఎలా వచ్చింది ఎన్ని అక్రమాలు చేస్తే వచ్చింది ఎన్ని దొంగతనాలు చేస్తే వచ్చింది ఎన్ని దోపిడీలు చేస్తూ వచ్చింది ఎక్కడి నుంచి వచ్చిందని నేను ఈ రోజు నిన్ను సూటిగా అడుగుతున్న ప్రశ్న నువ్వేమైనా పార పెట్టుకుని పనిచేసావా నువ్వేమైనా కైల్లో కయ్యారాలు పోయి నువ్వు నా కయ్యారం కయ్యారేసావా నారా నాట్లు కుప్ప నూర్చావా ఏం చేస్తే నువ్వు నీకు వచ్చింది సంపద అదేవిధంగా నువ్వు మా తండ్రి గురించి కూడా మాట్లాడడం జరిగింది మా తండ్రి ఎవరో దొంగతనాలు చేసాడో ఏం చేసాడో నాకైతే తెలియదు వాస్తండా నువ్వు నీ నిత్యమైన బతుకు ఎట్లాంటిదంటే ఒక టీంని నడుపుతున్నావు ఈ కోడూరు గ్రామ పంచాయతీలో ఒక టీంని నడుపుతున్నావు ఆ టీం ఎలాంటివి పనిచేస్తుంది అంటే నువ్వు ఒక సుఖం ముందు పోయించి ఒక పది మందిని నువ్వు దగ్గర పెట్టుకొని దొంగతనాలకి ప్రోత్సహించి దొంగతనాలు అరాచకాలు ఇలాంటివన్నీ చేయించే బాధ్యత నీకు నువ్వు తీసుకున్నావు అది ఈరోజు నేను అనకూడదు కానీ మీ అమ్మా నాయన ఎక్కడున్నారు నువ్వు నువ్వు కష్టపడి నిన్ను సాగిన దానికి మీ అమ్మా నాయని ఏ స్థితిలో పెట్టినా తీసుకోపోయి దువర్ శ్రీనివాసరెడ్డి ఇంటి గారు ఆశ్రమాల్లో పెట్టిండవు ఇదేనా నీ పద్ధతి ఇదేనా నీ రేజనా ఏమన్నా పద్ధతిగా ఉందా నువ్వు మాట్లాడే పద్ధతి చెప్పు ఇది నేను నిన్ను సూటిగా అడుగుతున్నా నువ్వు నికరమైన ఒక అమ్మ అబ్బాయి పుట్టింటే నువ్వు పోయి నువ్వు ఈ అమ్మ నాయన్ని తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టుకో నా అడ్రస్ కాదు నువ్వు అడగాల్సింది ముందు నీ అడ్రస్ ఎక్కడుందో నువ్వు తెలుసుకోరావు ముందా నువ్వు తెలుసుకొని తర్వాత మాట్లాడి నాతో అంతే కాని అనవసరమైన విషయాల్లో కానీ నువ్వు మాట్లాడి అనవసరంగా పార్టీకి ఏదో బురద చల్లాలని చెప్పని కానీ చూస్తే మాత్రం ఇంకా సహించే జరగదని చెప్పని కానీ నేను ఈ రూట్లో ఈ ఈ విధంగా నీకు తెలియపరుస్తున్నా అదే విధంగా హోటల్ హోటల్ ఉన్నామని నేనేదో ఆమెకి ఇల్లు ఇప్పించి అరాచకాలు చేయించామని చెప్పని నువ్వు మాట్లాడుతూ ఓ పనికి మల్లనోడా నువ్వు బుద్ధి ఉంది అసలా పనికి మల్నోడు కన్నా ఇంకా దరిద్రం నేను అలా అందం నాకు సిగ్గు చెట్టు అసలు రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె ఓట్లు పెట్టుకొని హోటల్ సాగించుకుంటా ఉంటే ఆమెకి ఆడ పది పార్సల్ డబ్బులు ఇలాక నువ్వు పది పార్సల్ భోజనాలు డబ్బులు ఇలాక ఆమెని నిలవన నడి ఈదిలో నా ఆ క్యారెక్టర్ మీద అసోసియేషన్ చేసి నువ్వు మాట్లాడిన ఘనత నీది కాదా ఈ రోజు నేను పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఉంది ఆ ఈ రోజు అదే విధంగా పోలీసు ఎస్ఐ గారు ఆ రోజు ఎస్ఐ గారు ఉన్నారు మనోజ్ కుమార్ సారు ఆ సార్ని సస్పెండ్ దానికి నువ్వు కార్కుడు కాదా అని చెప్పని నేను అడుగుతున్నా నీవు నీ నీ లాంటి బుద్ధి నీత్యమైన అరాచకాలు నీ దగ్గర పెట్టుకొని నువ్వు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పని నేను కూడా ప్రశ్నిస్తున్నా నిన్ను అదే కాకుండా దేవాలయాలు అనేది ఊర్లో దేవాలయం అనేది చాలా గొప్ప విషయం దేవాలయాల గురించి నేను కాగితాలు సంకరం పెట్టుకొని పోయి నేను డబ్బు చేసుకునే దానికి నేను తిరగలేదు మురుకుడ ఒకసారి అర్థం చేసుకో దేవాలయం అనేది నువ్వు నువ్వు పుట్టిన ఊరు అని చెప్పాను నువ్వు చెప్తున్నావు ఆ నువ్వు పుట్టిన ఊరు కానీ నువ్వు నువ్వు ఊరికి నువ్వు ఏం చేసేవో నేను చూపి అడుగుతున్నా ఈ దేవాలయం రెండు వేల ఐదు కన్నా ముందు నుంచి ఈ విధంగా శిథిలావస్థలో ఉంది ఈ విధంగా శిథిలావస్థలో ఉంటే ఈ దేవాలయాన్ని నేను నిర్మాణం చేసేదానికి నా ఎంత నేను కష్టపడి నేను ఎన్నో దగ్గర తిరిగి నేను ఈ దేవాలయానికి పలా ప్రతి డిపార్ట్మెంట్కి తిరిగి నేను జీర్ణోధారం చేయించి యాభై లక్షలు మా గవ మా గవర్నమెంట్లో తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో మా గవర్నమెంట్లో యాభై లక్షలు శాంక్షన్ చేయించి ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది ఇలాగా ఎన్నో కార్యక్రమాలు నేను చేసిన నువ్వేమన్నా ఒక చిన్న పని చేసేవంట నీ ఊరికని చెప్పని చెప్పుకుంటున్నావా నీ ఊరికి నువ్వేమన్నా చిన్న పని చేసేవా నువ్వు నీకు ఆకరాకి నీకు గతి లేక ఉంటే నేను నీకు రేషన్ కార్డుగా నేను ఇప్పించున్నా కావాలంటే మీ వైపు ఏడాది ఉంది అడుగు చూడు కావాలంటే ఇలాంటి విషయాలు నీ గారి పెట్టుకొని నువ్వు ఇలా మాట్లాడడం మంచి పద్ధతి కాదు అయ్యా నేను ముఖ్యంగా ఈ వైసీపీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ చెప్తున్నా ఇలాంటి దుర్మార్గుణి మీరు మీ పార్టీలో నుంచి సస్పెండ్ చేయాలని చెప్పని కానీ నేను ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నా ఎందువల్లంటే తల్లి పాలు తాగి తల్లి రుమ్ము గుద్దినంత నీచుడు ఇస్తాం ఇట్లాంటి వాడిని మీరు మీ పార్టీలో పెట్టుకోవడం కూడా అనవసరం అని చెప్పని నాకు నాకు మీకు అందరికీ తెలియపరుస్తుందా ఎందువల్లంటే వీరికి ఒకప్పట్లో ఏది జరగకపోతే తోటకూర వెంకయ్య అని చెప్పి మా తాతే ఆయన ఆయన కడిపోయి కొద్దిగా వాళ్ళు సపోర్ట్ తీసుకొని వాడికి ఏం జరగకపోతే భోజనాలు ఆడనే చేస్తా ఆడనే చేస్తా అట్లాగనే ఉండేడు వాళ్ళు కూతురు వాళ్ళు కూడా వచ్చింటే వాళ్ళు కూతురు ఇంట్లోనే దొంగతనాలు చేసి బంగారం డబ్బులు ఎత్తుకొని వెళ్ళాడు తర్వాత వచ్చేసి అది పోతే పోయింది తర్వాత మళ్ళీ పాల డైరీ వాళ్ళ తమ్ముడిని అడ్డం పెట్టుకొని పాల డబ్బు పాల డైరీ పేడూరు దగ్గర పాల పాల డైరీ నుంచి డబ్బులు ఎత్తుకొని పోతా ఉంటే ఆ డబ్బులు పెరుగుకొని ఘనత అతందే చెప్పుకుంటా పోతుంటే చాలా దొంగతనాలు ఉన్నాయి ఆకరాకి ఇదిగో చిల్లర చిల్లర బొంకులు ఉంటాయి కదా ఇలాంటి బొంకులని గంట దొంగతనాలు చేయించడం ఆయన నైజం అది మొన్న పోయిన సంవత్సరం నా మోటార్ ఒకటి బంతిపోలు చెట్లు కేసుకుంటుంటాం మోటార్ని దాన్ని గారు దొంగతనం చేయించుడు ఇలాంటి అరాచకాలు ఇలాంటి దొంగతనాలు నిత్యమైన బుద్ధులు ఉండేది నీ కాబట్టి ఇదే విధంగా నీలాంటి వ్యక్తులు కానీ ఇక్కడ కానీ ఉంటే మా పార్టీలో కానీ ఉంటే నిజంగా చెప్తాను మా సోమిరెడ్డి గారు ఇలాంటి పార్టీలో ఇలాంటి వ్యక్తుల్ని చార్నిందు చార్నా కానీ ఒకవేళ ఎడం కాలు చెప్పు తీసుకుని ఇలాంటి వాళ్ళని ముచ్చు తట్టి పైకి తరవతాడు తప్ప మా గంగాధరన్న కానీ మా చంద్రమోహన్ రెడ్డి గాని ఇలాంటి వాళ్ళని అసలు సహించడని చెప్పని కానీ నేను ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నా నేను కట్టుకున్న ఇల్లు మా తాత అవ్వ తాతలు నేను గర్వంగా చెప్పుకుంటున్నా ఈ రోజు మా తాత అవ్వ తాతలు ఇచ్చిన ఇల్లు అది నీకే ఎక్కడ ఉందా ఒక మహిళ నువ్వు లంగా అన్నావు కదా లంగాకి రా గుర్తు పెట్టుకో లంగా అనేది నువ్వు మాట్లాడిన మాటకి కాదు అనేది ఒక నిలవన ఒక ఆడ మనిషిని తీసుకొచ్చి ఆ మనిషి కష్టాజీతం అంతా కట్టుకున్న ఇల్లు అది కొనుక్కున్న ఇల్లు ఆ కొనుక్కున్న ఇల్లుని నువ్వు ఆ మనిషిని నువ్వు ఎలా అరాచకాలు చేసావో నీకు ఆమె ఆమె రూట్లోనే నీకు చెప్పేదానికి తీసుకొచ్చున్నాము ఆమె చెప్తుంది అలాంటి అరాచకాలు చేసి ఆమె దగ్గర ఇల్లు పెరుగుతున్నది కాక ఈరోజు అదే ఆ రోజు ఇల్లు కోసం ఆమెకి మంచి జరగాలని చెప్పి వచ్చి ఆమె ఇంట్లో జ్వరబడితే మీ వాళ్ళందరూ వచ్చి నిలవని కొట్టి గందరగోళం చేసి రోడ్డుని ఈడిచి చేసి కేసు కేసుగడ్ పెట్టి ఉంది అది కేసు గడి ఫైల్ జరిగింది అంత అరాచకాలు చేస్తే ఆ రోజు మా మా ముత్తుకూరు మండలం మా టీడీపీ నాయకులే మునిరెడ్డి గారు పోయి ఆయన కాళ్ళ కాడ మీ కుటుంబం అంతా కాళ్ళ మీద పడితే వాళ్ళందరూ వచ్చి మళ్ళీ మీరు మా గంగాధరన్న కాళ్ళు పట్టుకుని ని ఏడిసి తంటాలు పడితే ఆ రోజు ఇచ్చిన ఇల్లురాదే నీక లేదంటే ఆయన పెట్టిన భిక్ష అది నీకు నువ్వు ఒక్కసారి గతం మర్చిపోయి నువ్వు మాట్లాడుతు అదే నువ్వు గతం మర్చిపోయేది ఎందుకంటే తల్లి పాలు తాగి తల్లి రమ్ము గుద్దినంత నిత్యుడు కాబట్టి నువ్వు గతాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నావు అలాంటి దుర్మార్గుడు నువ్వు అందుకని ఇంకా నుంచి నువ్వు మాట్లాడే ప్రతి మాటని మర్యాదపూర్వకంగా వచ్చేటట్టుగా ఉంటేనే నువ్వు మాట్లాడు లేకపోతే నీకు మంచి పద్ధతి కాదని చెప్పని కానీ నేను తెలియపరుస్తున్నాను హెచ్చరిస్తున్నాను ఇంట్లోకి వచ్చి నేను నేనే ఉన్నింది ఆ ఇంట్లో కొన్ని కిందట కొన్నా కొన్ని పోయిన సంవత్సరం కూడా నా పేరు ఉండే అతను నేను పదేళ్ళు కాపురం ఉండే వాళ్ళు వీళ్ళు చెప్పినట్టు నేనేమి వాళ్ళ ఇల్లు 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 జప్తు చేసేట్టు ఆ ఇంట్లో ఫోటో కూడా తీసుకున్నాను నేనెంత హ్యాపీగా ఉన్నానండి నెల్లూరులో అతనే వచ్చి నా జీవితంలోకి వచ్చి నాశనం చేసి ఈ రోజు కూడా మళ్ళీ ఇప్పుడు చేసి నన్ను వదిలేసి నది రోడ్లో ఇదైపోయేది దానికి ఏమని చెప్తాడంటే నేను మంచిదాన్ని కాదు అది అని ఇక్కడ పదేళ్ళు ఉండే నేను అదే ఇంట్లో ఎవరినైనా అడిగి చూడండి వాళ్ళోళ్ళనే అడిగి చూడండి బయట వాళ్ళు కూడా బాగా అవసరం లేదు నేను ఎట్లా అంటే ఆయన నేర్చు చెప్తాడు వేరమ్మాయి ఇదిలో పడి పిన్ని బాబాయ్ అంతా ఇంటికి వచ్చింది అతని ఫ్రెండ్ భార్య అతను కరోనా వచ్చి చనిపోయాడు మళ్ళీ ఈ లో పెట్టేసుకొని వాళ్ళిద్దరూ ఒకటి అయిపోయి నన్ను చేసి కొట్టి నా కూతుర్ని కొట్టి మమ్మల్ని కొట్టి తాతలు పెట్టి ఇంట్లో నుంచి సరివేశాడు ఇంట్లో కలిసిందాం ఇల్లు కొన్ని సంవత్సరం వచ్చి అదే కొన్ని సంవత్సరం వరకు కూడా నా పేరు మీద ఉన్నింది వచ్చి నేను ఇంట్లో కూర్చొని ఉంటే ఇంట్లో నుంచి లాగి కొట్టారు నన్ను వాళ్ళు వాళ్ళందరూ వచ్చి అమ్మాయి నేను కొనింది ఆ ఇల్లు అసలు మా ఇల్లు మాది ఇల్లు అని చెప్పి కొట్టి ఇది చేస్తే కేసు పెట్టాను కేసు కూడా ఇంకా ఇదిలో ఉంది నేను నా ఇల్లు కాబట్టి నేనే వచ్చింది నేను ఒక తీసుకొచ్చి కొన్నప్పటి నుంచి మేమే ఉన్నాం రెంట్కి ఇచ్చి కేసు నేను మా అమ్మ మా అమ్మ మా ఇద్దరు అదే అమ్మాయిని చేసుకున్న తర్వాత అతను అంతా పంపించేసాడు నా ఇంటి సామాన్ ఏంది నా ఇంట్లో ఉండే సామాన్ ఏంది నాకు పంపించలేదు అని అప్పటి నుంచి నేను కేసులు పెడతానే ఉన్నాను నాకు వైసీపీ పార్టీ వాళ్ళు న్యాయం ఎవరు చేయలేదు తర్వాత వెళ్ళి గంగాధరాన్ని అని కాలు పట్టుకుంటే న్యాయం చేసేది అది కూడా ఎందుకమ్మా వాళ్ళ ఊరిలోని ఇల్లు ఎంతో కొంత ఇది చేసేసుకొని సెటిల్మెంట్ చేసేసుకో అని చెప్తే అన్న ఇంకెందుకు లేని చెప్పి నన్ను లాగి కొట్టారని ఇంట్లో ఒంటరిగా ఉంటే తారాలు బొగలగొచ్చి వద్దు వదిలేసా ఆ ఇంట్లో ఒకరి ఇల్లుకి నేనేం జరబడేదాన్ని కాదు నేను కొన్నాను కాబట్టి నా పేరు మీద ఉంది ఇల్లు ఇంటి కొన్ని ఈ కొన్ని సంవత్సరం వరకు కట్టిన రాష్ట్ర బిల్లు కూడా నా దగ్గరే ఉంది వాళ్ళు కొట్టి తరమేశారు ఇంకా వాళ్ళ ఊరు అయిపోయా మేము ఉండలేక మా వాళ్ళు అన్నయ్య అన్నారు వాళ్ళ ఊర్లో వద్దు కొనొద్దు ఇల్లు కొనొద్దు ఇల్లు అని నేను ఎన్నకున్నా సరే లేక ఇల్లు వస్తుంది అక్కడ సౌండ్ లో కొనలేదు అని చెప్పి ఇక్కడ కొనుక్కున్నాను